దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. మీ మీకు కేటాయించిన చైర్లలో మీరు ఆసీనులు కావండి. విగ్రహం దగ్గర ఉండే వాళ్ళంతా ఇట్లా మీటింగ్ స్థలం.
బలిజ సోదరులందరూ కూడా వారిని ఆరాధ్య దైవంగా భావించేదే కాకుండా వారి గురించి అనేక రకాల కథలు కథలుగా కూడా చెప్పుకునే పరిస్థితులు ఉన్నప్పుడు మనం మీ అందరి మనోభావాలకు తగినట్లు మనం ఈ విగ్రహ స్థాపనలు ఇక్కడే కాదు, రేపు జరగబోయే పుంగనూరులో కానీ ఇంకా ఏ పట్టణంలో ఎవరు ముందుకు వచ్చినా కూడా వారందరికీ కూడా ఈ విగ్రహాలు మేము పూర్తిగా ఉచితంగా ఇస్తామని ఇంతకు ముందే మన పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు చెప్పారు. ఆ విధంగానే తప్పకుండా అందజేస్తామని చెప్పి మీరందరూ కూడా మన ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన మా సోదరులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీరందరూ కూడా మీ ప్రాంతాల్లో పెట్టాలంటే తప్పకుండా మీరు ముందుకు రండి, మేము ఆ విధంగా సహాయం చేయగలుగుతామని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. చాలా సుదీర్ఘంగా జయరామయ్య గారు మాట్లాడారు. అనేక విషయాలన్నీ కూడా మనకు తెలియని విషయాలు కూడా కృష్ణదేవరాయలు గారి గురించి వారు చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా కర్ణాటక కాదు, ఆంధ్ర కాదు, ఈ రాష్ట్రం కాదు, ఇతర రాష్ట్రాలు కాదు, మొత్తం ఎక్కువగా మన దక్షిణ భారతదేశం అయితే మొత్తం మీద భారతదేశం అంతా కూడా కృష్ణదేవరాయలు గారు చరిత్రలో నిలిచిపోయిన గొప్ప రాజు అన్నమాట అందరికీ తెలుసు. ఆ విధంగా మనం వారిని కీర్తించుకునే పరిస్థితి ఈరోజు ఏర్పడిందని మీ దానికి కారణభూతులైన మునిరత్నం గారు వారి బృందం తప్పనిసరిగా వాళ్ళకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను. కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు వారు రాజుగా చేశారు. నేను కృష్ణా జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నాను. మంత్రిగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదకొండు దాకా. అప్పుడు చాలా ఎక్కువగా వరదలు వస్తే కృష్ణానది వరదలు ఒక ఊర్లో ఎక్కువ అంటే ఇక్కడ కట్ అయిపోతా ఉంది, మీరు రావాలా చూడాలా అని చెప్పి శాసనసభ్యుడు అవనిగడ్డ శాసనసభ్యుడు కోరితే అక్కడికి వెళ్ళాను. ఆ ఊరి పేరు శ్రీకాకుళం. ఆ ఊర్లో అంతా కూడా దేవాలయంలో రాశారు ఆ స్క్రిప్ట్లు అంతా కూడా. శ్రీకృష్ణదేవరాయలు మూడు రోజులు అక్కడ బస చేసి ఆముక్త మాల్యదను అక్కడే వారు రచించారని కూడా అక్కడ రాయబడింది. మరి ఆ విధంగా దేశమంతా తిరుగుతూ ఉన్నాడు ఆయన. ఈ ఎక్కడ ఏ ప్రాంతంలో అయినా కానీ వారి పేరు తెలియని ఎవరికి కూడా కాదు. కానీ మన ప్రాంతంలో పుట్టాడని మనం గర్వపడి ఈ విధంగా మనం వారి విగ్రహాలను ఆవిష్కరిస్తూ ఉన్నాం. తప్పకుండా ఇది భావితరాలకు ఒక చరిత్ర చెప్పే సత్యాలను ఈ విగ్రహం తెలియజేస్తారని చెప్పి మనం వేరే చెప్పనక్కర్లేదు. చరిత్ర అంతా కూడా చదివితే రాజులు పరిపాలించారు, ఏ రాజు ఎక్కడున్నారో మనకు తెలియదు. కానీ మన ప్రాంతంలో పరిపాలన సాగించేదే కాకుండా మన ప్రాంతంలో పుట్టి పెరిగి వారు ఈ రాష్ట్రానికే కాకుండా ఈ ప్రాంతానికే కాకుండా మొత్తం భారతదేశంలోనే ఖ్యాతి గడించిన నేత కృష్ణదేవరాయలు గారు. ప్రత్యేకంగా వారి గురించి మన చిన్న పిల్లల నుంచి పెద్దల దాకా ఎవరికి చెప్పినా కూడా అర్థం చేసుకునే పరిస్థితి చంద్రగిరి పోతే కోట చూస్తే తెలుస్తుంది. లేదా ఆయన కట్టిన తిరుపతి దగ్గర రాయల చెరువు కట్టారు. కొన్ని లక్షల ఎకరాలకు ఆ రోజుల్లోనే ప్లాన్ చేసి వారు రాయల చెరువును కట్టి ఈ రోజు కూడా అది పూర్తి స్థాయిలో రైతులందరినీ ఆదుకుంటా ఉంది. ఆ విధంగా ప్రతి ప్రాంతంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వారు చేశారు. మన బాగా బైపాస్ రోడ్ వేసుకొని ఈ మదనపల్లిలో ఈ దారిలో పోయేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసే విధంగా ఈ బైపాస్ కార్నర్లో ఈ జంక్షన్లో మనం కృష్ణదేవరాయలు గారి విగ్రహాన్ని ఆవిష్కరించాము ఈరోజు. మీకు తెలుసు, గతంలో కొన్ని నెలల ముందే మదనపల్లి పట్టణంలో కూడా మల్లికార్జున సర్కిల్లో ఇదే తరహాలో మనం కృష్ణదేవరాయల విగ్రహాన్ని ఆవిష్కరించాం. దాదాపు నాకు తెలిసి మన జిల్లాలో ఒకే పట్టణంలో రెండు చోట్ల విగ్రహాలు పెట్టడం, కృష్ణదేవరాయలు విగ్రహాలు పెట్టడం మన మదనపల్లిలోనే అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి కూర్చోండి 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 కూర్చోండి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ జయరామయ్య గారు, వారు వారి తండ్రి గారు ఎంఎస్ రామయ్య గారు అంటే మన ప్రాంతంలో చాలా మంది అందరూ కూడా ఆ విద్యా సంస్థల్లో చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాంట్లో మా ఇందాకనే చెప్పాను, మా డాక్టర్ కూడా మీ దగ్గర ఎంబీఏ చేసింది, దాదాపు పది సంవత్సరాలు అవుతుందని చెప్పి. ఆ రకంగా వారు ఎంతోమంది మన ఆంధ్ర వాసులందరికీ కూడా విద్యను అభ్యసించేదానికి అవకాశం కల్పించారు. మరి అదేవిధంగా వారు కైవార దేవాలయానికి ఆ మఠానికంతా కూడా వారే ఆధిపత్యంగా తీసుకొని ఎంతో అభివృద్ధి చేశారు. మరి శ్రీ జయరామయ్య గారు, మరి ఆదికేశవ నాయుడు గారి జ్యేష్ఠ కుమార్తె శ్రీమతి తేజస్విని గారు,
ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి.
మన స్థానిక శాసనసభ్యులు, ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కారణభూతులు శ్రీ నవాజ్ బాషా గారు, మన చిత్తూరు శాసనసభ్యులు శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, మా సోదరుడు తంబలపల్లి శాసనసభ్యుడు శ్రీ ద్వారకనాథ్ రెడ్డి గారు. ఈరోజు ఈ కార్యక్రమానికి సుదూరం నుంచి అంటే విజయవాడ నుంచి ప్రత్యేకంగా విచ్చేసిన కాపు కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీ అడప శేషగిరిరావు గారు, పోకల అశోక్ కుమార్ గారు, మీ అందరికీ సుపరిచితులు. ముఖ్యంగా మా మునిరత్నం గారు ఈ జేఏసీ కన్వీనరే కాకుండా సభాధ్యక్షులు, వారి ఈ జేఏసీలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న సభ్యులందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు, మీడియా వారికి అందరికీ నా నమస్కారం.
ఇటు చిత్తూరు, తిరుపతి, మదనపల్లి, కుప్పం ఇవన్నీ కూడా కేవలం పెద్ద ఆయన యొక్క ఆలోచనతో మన కమ్యూనిటీని ఓన్ చేసుకుని ఆయన మన కులాన్ని ఒక వెన్నుముక్కలాగా కాపాడుకుంటా వస్తా ఉన్నారు కాబట్టి బలిజ కులస్తులకి ఇంత గుర్తింపు కలిగింది అని చెప్పి నేను మాత్రం ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నాయకుడు అంటే ఆ కులంలోనే పుట్టవసరంలా. పెద్ద ఆయనకి మరొక పేరు కూడా ఉంది, బలిజ నాయుడు గారని. కాబట్టి మన బలి బలిజ కులస్తులందరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఆ జన్మంతో రుణపడి ఉంటామని ఈ వేదిక ద్వారా నేను తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. రాష్ట్రంలో కాపు, బలిజ, తెలగ, ఒంటరి ఈ కులాలన్నింటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో మరి డీబీటీ ద్వారా మనం నలభై వేల చిల్లర కోట్ల రూపాయలు ఈ రోజుకే మనం ఇచ్చున్నాం. అలాగే కాపు నేస్తం, మరి ఏ ఏ ఒక్క క్యాస్ట్కి కానీ ఏ ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి లేనిది ఒక మన బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాలకే ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అతి పెద్ద కులంగా ఉంది కాబట్టి వీళ్ళకి ప్రత్యేకించి ఏదో ఒకటి చేయాలి అనే ఒక సంకల్పంతో కాపు నేస్తం ఇవ్వడం జరిగింది. అది కృష్ణదేవరాయల విగ్రహ ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా గురు గురువు సమానులు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మరి స్థానిక ఎమ్మెల్యే గారు నవాజ్ బాషా గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి సీనన్నకి, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి మన కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మదనపల్లిలో కృష్ణదేవరాయలది రెండో విగ్రహానికి ఎంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము అంటే కారు ముఖ్య కారకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మరి ఎంపీ మన మిథున్ రెడ్డి గారు.
అందరికీ, ముఖ్యంగా యువకులకు, మహిళలకు, మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మదనపల్లి పట్టణంలోనే ఒక తలమానికంగా చిత్తూరు జిల్లా నుంచి చిత్తూరు నుంచి కానీ ఇప్పుడు జిల్లా సపరేట్ అయింది, అయినా కూడా చిత్తూరు నుంచి వస్తానే మొట్టమొదటిగా శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి స్థలాన్ని కేటాయించి మన పెద్దలు మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా మన యువ కిషోరం రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు, మన తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకన్న గారు, నవాజ్ బాషా గారు, వీళ్ళందరూ కూడా సహకరించి ఇంత మంచి స్థలాన్ని బలిజ సోదరులకు శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి స్థలాన్ని కేటాయించి దీనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నో సంవత్సరాలుగా కోరుకున్న బలిజల కలను ఫలించిన మన మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మరొక్కసారి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా అభినందించవలసిందిగా కోరుకుంటూ, ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, ప్రాంతాలు చూడలేదు, పార్టీలు చూడలేదు, ఇవన్నీ చూడకుండా ముఖ్యమంత్రి రా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమాలు, అభివృద్ధి దానికంటే నాలుగు అడుగులు ముందుకేసి మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మన భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలు చూడకుండా సంక్షేమాలు, విద్య, వైద్యము, అభివృద్ధి ఇవన్నీ అభివృద్ధి చేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా ఈ సందర్భంగా సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు మునత్మన్న గారికి, మన పెద్దలు చిత్తూరు పెద్ద ఆయన, మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారికి, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు సోదరులు నవాజ్ బాషా.